డాక్టర్ గారు, నాకు మెన్సెస్ రావడానికి వారం పది రోజుల నుండి రొమ్ములు మహా సలపరంగా మారుతాయి. మా వారికి నా రొమ్ములంటే చెప్పలేనంత ఇష్టం. వాటిని చేతులతో నొక్కడానికి ఇష్టపడుతుంటారు. మెన్సెస్ ముందు రొమ్ములు సలపరం వల్ల వారు చేసే ఈ పని తట్టుకోలేకపోతున్నాను. నేను ఏడ్చినా మొత్తుకున్నా వాటిని నలిపివేయడం మానుకోరు. ప్రతి నెల ఇదొక పెద్ద సమస్య అయిపోయింది. నాకు నరకం అనిపిస్తుంది. బాధ భరించే కంటే చచ్చిపోవాలనిపిస్తుంది. మా వారి తీరు మారదా? ఆయన కామం తగ్గదా? నాకు చావే శరణ్యమా? తగిన సలహా ఇవ్వండి అంటున్నారు.
ఆయన కామం తగ్గనవసరం లేదండి, ఆయన తీరు మారనవసరం లేదండి. ఈవిడికి ఏంటంటే ప్రీమెన్స్ట్రువల్ సిండ్రోమ్ ఉంది, పిఎంఎస్ అంటాం. ప్రీమెన్స్ట్రువల్ సిండ్రోమ్ అంటే కొంతమంది లేడీస్కి మెన్సెస్ రావడానికి పది పదిహేను రోజుల ముందు నుంచి కొద్ది హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వస్తుంది. ఆ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ రాబట్టి వాళ్ళకి వక్షోజాలు కొద్ది బరువు ఎక్కుతాయి, సల్ఫరంగా అనిపిస్తాయి. అలాగే కొంతమందికి ఒంటికి నీరు చేరుతుంది, కాళ్ళకి నీరు చేరుతుంది, ముఖానికి నీరు చేరుతుంది. ఇదంతా ప్రీమెన్స్ట్రువల్ సిండ్రోమ్ లక్షణం. దీనికి ఏమీ లేదు, ప్రొజెస్ట్రోన్ ట్యాబ్లెట్స్ మెన్సెస్ అయినటువంటి పదిహేనో రోజు నుంచి రోజుకి రెండు బిళ్ళలు, ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి, లేకపోతే అవసరం బట్టి మూడు సార్లు పది రోజులు వేసుకుంటే చాలండి, ఈ బాధలే ఉండవు. అలా కొద్ది కాలం వాడితే సరిపోతుంది, డాక్టర్ సలహా మీద కొద్దిగా ప్రొజెస్ట్రోన్ ట్యాబ్లెట్స్. ఎందుకంటే ఆ రోజు ప్రొజెస్ట్రోన్ అక్కడ ఇంబ్యాలెన్స్, అక్కడ అంతవరకు ఈస్ట్రోజన్ హార్మోన్ ఎక్కువగా ఉంటుంది, ప్రొజెస్ట్రోన్ హార్మోన్ అప్పుడే పెరుగుతుంటుంది. ఆ ప్రొజెస్ట్రోన్ హార్మోన్ సఫిషియెంట్గా రేజ్ కాకపోతే ఈ ప్రీమెన్స్ట్రువల్ సిండ్రోమ్ వస్తుంది. అలాగే ఇంకా కాల్షియం, మెగ్నీషియం వాటికి ఇంబ్యాలెన్స్ కూడా ఉంటుంది, కానీ మెయిన్గా ప్రొజెస్ట్రోన్ అనమాట. ఇప్పుడు ఆవిడ చూడండి, మెన్సెస్ టైంలో మెన్సెస్ రావడానికి ముందు నొక్కుతుంటే నొప్పి అంటాం, కానీ నాకు ముందు మా మొట్టమొదటి పదిహేను రోజులు నాకు అంటే అనలేదు ఆవిడ. అంటే అప్పుడు ఎంజాయ్ చేస్తుంది. కేవలం మెన్సెస్ రావడానికి పదిహేను రోజుల ముందు నుంచే ఈ ఈ బాధలు కలుగుతున్నాయి. ప్రీమెన్స్ట్రువల్ సిండ్రోమ్ అంటాం అన్నమాట. ఈ ప్రీమెన్స్ట్రువల్ సిండ్రోమ్ అంటే ఆ మందులు వేసుకుంటే ఆవిడ ఆ టైంలో కూడా భర్త ఇచ్చేది. మరి మగవాడికి తప్పకుండా స్త్రీ వక్షోజాలంటే చాలా మోజుగానే ఉంటుంది, దాన్ని కొద్దిగా స్పర్శింపజేయాలి, స్పర్శ చేయాలని, అదొక రకంగా చూషణ చేయాలని ఉంటుంది. అది తప్పేం కాదు. దానివల్ల స్త్రీ కూడా శృంగారంలో మంచి థ్రిల్ కలుగుతుంది. ఆడికి నొప్పి అనిపిస్తుంది కనుక ప్రీమెన్స్ట్రువల్ సిండ్రోమ్ వల్ల అలా అన్నారు, కానీ మా ఆయనకి తీరు మారదా అని అంది, కానీ ఆయన తీరు మారితే నిజంగా అసంతృప్తి కలుగుతుంది. ఏంటి నన్నే పేరు పెంచట్లేదు, ఫోర్ ప్లే లేదేంటి, అసలు ఏ రకంగా చేయట్లేంటి, నా వక్షోజాలు ముట్టుకోవట్లేదేంటి అని అసంతృప్తి ఫీల్ అవుతుంది. అంచేత ఆవిడలో ఉన్న ఫాల్ట్ని సర్దిద్దుకోవాలి. ఆవిడలో ఫాల్ట్ అంటే ప్రీమెన్స్ట్రువల్ సిండ్రోమ్. ఆ ప్రీమెన్స్ట్రువల్ సిండ్రోమ్కి బిళ్ళలు వేసుకుంటే నార్మల్ అయిపోతుంది. అంచేత ఆవిడ చక్కగా శృంగారాన్ని ఎంజాయ్ చేయగలుగుతారు.